బొత్స సత్యనారాయణకు వైసీపీ నుంచి ప్రాణహాని ఉండొచ్చు: టీడీపీ నేత పల్లా. వైసీపీ కీలక నేత బొత్స సత్యనారాయణకు వైసీపీ నుంచి ప్రాణహాని ఉండొచ్చు అని టీడీపీ నేత పల్లా శ్రీనివాసరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి నుంచి ఆయనకు ఎలాంటి ప్రమాదం ఉండదని పల్లా స్పష్టం చేశారు. తనకంటే మంచి పేరు ఎవరికైనా వస్తే జగన్ సహించలేరు. బాబాయ్ హత్య విషయంలో కూడా మనం చూశాం అని ఆయన అన్నారు. అందుకే బొత్సకు ముమ్మాటికి వాళ్ళ సొంత పార్టీ నుంచి ప్రాణహాని ఉందని పల్లా ఆరోపించారు.
బొత్స సత్యనారాయణ గారు ఉత్తరాంధ్ర నాయకులు, పెద్దలు. వారు ఉత్తరాంధ్ర నాయకులుగా మాకు చాలా గౌరవం ఉంది. వారు నాకు ప్రాణహాని ఉంది అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వ పరంగా కావచ్చు, పార్టీల పరంగా కావచ్చు, ఎటువంటి మీకు హాని ఉండదు. కాకపోతే మాకున్నటువంటి మీ మాటలు బట్టి మాకు తెలిసినటువంటిది మాకు ఒక ఆలోచన అయితే వచ్చింది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా సరే ఆయన దాటి వెళ్తున్నారన్నా, ఆయనకన్నా పేరు ఎక్కువ సంపాదించుకున్నారన్నా, లేకపోతే ఆయనకు మంచి పేరు వస్తుందన్నా వారిని వారిని చూస్తూ ఊరుకుంటారని చెప్పేసి చూస్తూ ఊరుకో ఊరుకుని ఉండరనే విషయం మాకు తెలుసు. వాళ్ళ బాబాయ్ విషయంలో కూడా అలాగే అయింది. కనుక మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీకు ఎటువంటి ప్రాణహాని ఉంటే అది మీ పార్టీ నుంచే ఉంటుంది. ఈరోజు మీరు ప్రతిపక్ష నేతగా బాగా ఆయన ఆయన బాగా ఫోకస్ అవుతున్నారు ఎమ్మెల్యే అక్కడ కౌన్సిల్లో, కనుక మీరు బాగా ఫోకస్ అవుతున్నారు. కనుక మీరు ఎటువంటి ఏమైనా ప్రమాదం ఉంటే అది మీ పార్టీ ద్వారా, జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇది మీరు మీరు గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాండి. నమస్కారం.
సార్, ఈ బొత్స సత్యనారాయణ గారికి జగన్ వల్లే ప్రమాదం ఉందంటారా?
ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డి గారి వల్లే ప్రా ప్రాణహాని ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళ బాబాయ్ విషయం మీరు చూడండి, వాళ్ళ బాబాయ్ బాబాయ్ని ఎవరు చంపారు చెప్పమనండి అది. కనుక జగన్మోహన్ రెడ్డి గారిని దాటి వెళ్ళిపోతున్నారంటే ఆయన వాళ్ళకి ఏమైనా హాని తలపడ్డానికి ట్రై చేస్తారు. కనుక ఆయన తల వాళ్ళ పార్టీ నుంచే ఉండాలి తప్ప ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి కానీ, జనసేన నుంచి కానీ, బీజేపీ నుంచి కానీ, లేకపోతే ప్రభుత్వం నుంచి కానీ, కూటమి ప్రభుత్వం నుంచి కానీ ఎటువంటి హాని ఉండదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఉంటే వాళ్ళ దగ్గర నుంచే ఉండాలి.